ఆర్మూర్ పట్టణంలోని మినీ స్టేడియంలో రాష్ట్ర స్థాయి జూనియర్ బాలికల హ్యాండ్ పోటీల కోసం జిల్లా క్రీడాకారులకు నిర్వహిస్తున్న శిక్షణ శిబిరాన్ని ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్, ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీల్లో జిల్లా క్రీడాకారులు రాణించి జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం వారికి క్రీడా దుస్తుల కోసం 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. హ్యాండ్బాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు గంగామోహన్ చక్రు మాట్లాడుతూ, ఈ నెల 29 తేదీ నుంచి డిసెంబర్ 1 వరకు పట్టణంలోని మినీ స్టేడియంలో 46వ రాష్ట్ర స్థాయి జూనియర్ బాలికల హ్యాండ్బాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, సుదర్శన్ తదితరులున్నారు.
అమ్మాయిలు, నా పేరు రాజశేఖర్, నేను చార్టెడ్ అకౌంటెంట్. నేను ఎనీ కైండ్ ఎవరైనా చార్టెడ్ అకౌంటెంట్ గురించి తెలుసా? ఎంపీసీలో ఉన్నారా పిల్లలు?
ఇంటర్మీడియట్ 10th first year వాళ్ళు.
సిఈసీలో ఉన్నారా? 10th first ఇయర్లో ఎవరన్నా చేరిండ్రా సిఈసీలో?
ఇంటర్మీడియట్ ఎవరు ఉండే? ఏ గ్రూప్ బేటా?
బైపీసీ. Okay okay okay. అయితే నేను ఇదే ప్రిమిసెస్లో ఇక్కడే చదువుకొని ఇక్కడే ఒక చార్టెడ్ అకౌంటెంట్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఇట్లా రైడ్స్ చేయడం కానీ అక్కడికి వెళ్ళి డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. విన్నారు కదా, సినిమాలో చూస్తారు కదా. సో ఆ ప్రొఫెషన్లో ఉన్నా నేను. ఇక్కడే పుట్టిన, ఆ లాస్ట్ బ్యాక్ సైడ్ ఇంట్లో ఉంటుంటే పుస్తకాలు పట్టుకొని ఇలాగే వచ్చేది. స్కూల్కి వచ్చి చదువుకోవడం, దాంతోపాటు కొంతమంది పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు.